నంద్యాల జిల్లా రుద్రవరం ఏపీ మోడల్ స్కూల్ నందు చదివిన ఐదు మంది విద్యార్థినులకు ఇటీవల ప్రకటించిన నీట్ ఫలితాల్లో ఉత్తమ ర్యాంకులు సాధించి ఎంబీబీఎస్ లో సీట్లు సొంతం చేసుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలో సీట్లు సాధించిన విద్యార్థులను జిల్లా కలెక్టర్ రాజకుమారి గనియా ప్రత్యేకంగా అభినందించారు. వీరి వెంట నంద్యాల జిల్లా విద్యాశాఖ అధికారి సుధాకర్ రెడ్డి, రుద్రవరం ఏపీ మోడల్ స్కూల్ ప్రిన్సిపల్, ఉపాధ్యాయులు, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా డీఈఓ సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ, నంద్యాల జిల్లా రుద్రవరం ఏపీ మోడల్ స్కూల్ నందు ఆరవ తరగతి నుండి పదవ తరగతి వరకు చదివిన ఐదు మంది విద్యార్థులు ఇటీవల విడుదల చేసిన నీట్ ఫలితాల్లో ఉత్తమ ర్యాంకులు సాధించి ఎంబీబీఎస్ లో సీట్లు సాధించారని తెలిపారు. వీరిని జిల్లా కలెక్టర్ ప్రత్యేకంగా అభినందించారన్నారు. ఇలాగే జిల్లాలోని ఏపీ మోడల్ స్కూళ్లు కూడా ఈ విద్యార్థులను స్ఫూర్తిగా తీసుకొని ఆల్ ఇండియా ర్యాంకులు సాధించేందుకు కృషి చేయాలని కోరారు.
మే ఐదు దేశవ్యాప్తంగా జరిగిన నీట్ ఎగ్జామినేషన్స్లో రుద్రవరం మోడల్ స్కూల్ పిల్లలు మంచి ప్రతిభ కనబరిచినారు. ఆరో తరగతి నుంచి పదవ తరగతి వరకు ఏపీ మోడల్ స్కూల్ రుద్రవరంలో చదివి, ఇంటర్మీడియట్ విజయవాడలో కంప్లీట్ చేసుకొని, స్కూల్ ఎడ్యుకేషన్ వేసిన బేసిక్ ఫౌండేషన్ని బాగా ప్రిపేర్ అయ్యి, జాతీయ స్థాయిలో మంచి ర్యాంకు సాధించి, ఐదు మంది కూడా ఎంబీబీఎస్ సీట్లు సాధించడము జిల్లాకి ఎంతో గర్వకారణం. ఈరోజు పిల్లల్ని జిల్లా కలెక్టర్ గారు అభినందిస్తూ, అదేవిధంగా రుద్రవరం యాజమాన్యం, మోడల్ స్కూల్ ప్రిన్సిపాల్ని, అక్కడ పనిచేసే స్టాఫ్ని, తల్లిదండ్రుల్ని అందరినీ కూడా ప్రోత్సహించి, భవిష్యత్తులో ఇలాంటి మంచి మార్కులతోటి ఇంకా ఎక్కువ మంది సీట్లు రావాలి. ప్రతి మోడల్ స్కూల్లో ప్రతి ఒక్క విద్యార్థి కూడా ఆల్ ఇండియా ర్యాంక్ ఏదో ఒకటి, అది మెడిసిన్ కావచ్చు, ఇంజనీరింగ్ కావచ్చు, ఏదైనా కావచ్చు, అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కూడా మోడల్ స్కూల్ విద్యార్థులు మంచి ప్రతిభ కనబరచాలని కలెక్టర్ గారు సూచన ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు ఇచ్చిన సూచనల ప్రకారము జిల్లాలో not only Rudravaram, అన్ని మోడల్ స్కూల్స్ కూడా ఇదే కాంపిటేటివ్ స్పిరిట్ తోటి భవిష్యత్తులో ఇంకా మంచి ర్యాంకు సాధించేందుకు మేము ప్రయత్నం చేస్తాము. It's a team work. ఈ ఈ ఇట్లాంటి వర్క్లో రాష్ట్ర స్థాయిలో నంద్యాల ముందున్నట్టుగా మేము కార్యాచరణ రూపొందిస్తాం.
ఆ, నా పేరు సంగేపు నాగేశ్వరరావు, ప్రిన్సిపాల్, ఏపీ మోడల్ స్కూల్ రుద్రవరం. మరి గత ఆ, కొన్ని సంవత్సరాల నుంచి మరి మేము చేస్తున్నటువంటి కృషికి ఈరోజు మంచి ఉన్నతమైనటువంటి స్థానం మా పిల్లలకి దక్కడం జరిగింది. మరి రుద్రవరం ప్రిన్సిపాల్గా నేను చేస్తున్నప్పటి నుంచి మరి ఇప్పటికీ మంచి గుర్తింపు తీసుకురావడం జరిగింది. మరి మా దగ్గర ఆరు నుంచి పదో తరగతి వరకు పిల్లలు అభ్యసించి, మరి ఇంటర్మీడియట్ ఆ, విజయవాడలో జాయిన్ అయ్యి, మరి వాళ్ళ తల్లిదండ్రులు చేస్తున్నటువంటి యొక్క శ్రమను గుర్తించి వాళ్ళు ఉన్నత స్థానానికి వెళ్ళారు. ఐదు మంది ఎంబీబీఎస్ సాధించడం మా అందరికి ఎంతో గర్వకారణంగా అనిపిస్తూ ఉంది. అందు మాది మా ఉపాధ్యాయ బృందం, మరి మేము మా పిల్లలు అందరం కలిసి మరి డిఈఓ గారి యొక్క సూచనల మేరకు, డిఈఓ గారి యొక్క సలహాల మేరకు మరి ఈరోజు ఆ ఉన్నత స్థానాన్ని మేము దక్కించుకున్నాము. కలెక్టర్ గారు ఈరోజు మమ్మల్ని అందరినీ ఆ, ప్రశంసించడం జరిగింది. మాకు ఈరోజు చాలా ఆనందంగా ఉంది.
నా పేరు పూజిత. నేను కర్నూలు మెడికల్ కాలేజ్లో సీట్ తెచ్చుకున్నాను. నేను సిక్స్త్ నుంచి మోడల్ స్కూల్లో చదువుకున్నాను. తర్వాత లాంగ్ టర్మ్ కోచింగ్ తీసుకున్నాను. దానివల్ల నేను ఇప్పుడు ఎంబీబీఎస్ సీట్ తెచ్చుకున్నాను. ఇంకా నాతో పాటు మా మా ఫ్రెండ్స్, మా కా మా స్కూల్లో చదివిన, నాతో పాటు చదివిన మా ఫ్రెండ్స్కి కూడా ఎంబీబీఎస్ సీట్లు సీట్లు వచ్చినాయి. ఫైవ్ మెంబర్స్, మేము ఫైవ్ మెంబర్స్ మోడల్ స్కూల్లో చదివి ఇప్పుడు ఆ బేసిక్ వల్ల మేము ఇప్పుడు ఎంబీబీఎస్ సీట్ తెచ్చుకున్నాము. దానికి ఇప్పుడు మేము కలెక్టర్ గారిని, డిఈఓ గారిని కలిసినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. వాళ్ళ అభినందించి వాళ్ళ అభినందనలు పొందినందుకు, ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.